ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. రాజ్య సింహాసనానంతరం పరీక్షిత్తు ఉత్తరుడు కుమార్తె అయిన ఐరావతిని వివాహమాడతాడు. జనమేజయాది నలుగురు పుత్రులు కలుగుతారు. కలియుగం ప్రవేశించిందనే అశుభ సమాచారం వింటాడు. శోభాయమానంగా దిగ్విజయయాత్ర చేస్తాడు. ప్రజలకు తన పట్ల, తన పూర్వీకుల పట్ల ఉన్న అభిమానాన్ని చూరగొని ఆనందిస్తాడు. ఈ విధంగా ఉండగా మూడు కాళ్ళు విరిగిపోయిన ధర్మం ఎద్దు రూపంలో, పృథ్వీ అశ్రుధారలు కారుస్తూ దీనావస్థలో ఉన్న గోవు రూపంలో చూసి మనోవ్యధకు కారణం అడుగుతుంది ధర్మం. గోవు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నిష్క్రమణ తర్వాత పాపభూయిష్టమైన కలియుగ ప్రవేశం గురించి, ఒంటికాలుపై ఉన్న నీవైన ధర్మం గురించి, నాలుగు వర్ణాలు నాలుగు ఆశ్రమాల గురించి నేను ఆలోచిస్తున్నాను అని చెప్తుంది. నిన్నటి రోజున ఇంతవరకు విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం పదిహేడవ అధ్యాయం. పరీక్షిత్తు భూమికి ధర్మానికి అభయం ఇచ్చుట, కలికి నివాస స్థానాన్ని చూపించుట. సూతుడు తరువాత కథ చెప్తున్నాడు. సరస్వతీ నది ఒడ్డున పరీక్షిత్తు గోవుని ఎద్దుని కొడుతున్నటువంటి, చేతిలో లాఠీ పట్టుకుని ఉన్నటువంటి, కిరీటం పెట్టుకుని ఒక రాజువేషంలో ఉన్న శూద్రుడిని చూశాడు. ఆ ఎద్దు తెల్ల కమలంలా ఉంది. భయంతో మాటిమాటికి మలమూత్రాలని విసర్జిస్తోంది. ఆ శూద్రుడికి భయపడి వణుకుతూ ఒక కాలితో ఈడ్చుకుంటూ నడవడానికి ప్రయత్నిస్తోంది. సర్వధర్మ కార్యాల సంపదలని ఇచ్చే ఆవు ఆ శూద్రుడి కాలితనులకు బాధతో దుఃఖపడుతోంది. దూడ లేకుండా ఆ ఆవు మొహం నిండా అశ్రుధారలు కారుస్తూ గడ్డి నమలాలని ఆరాటపడుతోంది.
ఆ ఇద్దరి దుస్థితి చూసి పరీక్షిత్తు విల్లు ఎక్కుపెట్టి, ఓరే మూఢుడా, అన్యాయంగా ఎందుకు గోమాతను వృషభరాజాన్ని హింస పెడుతున్నావు? నా ఈ రాజ్యంలో నా కళ్ళ ముందరే ఇంతటి దుష్కృత్యానికి పాను పూనుకుంటావా? నిన్ను దండించనిదే వదిలిపెట్టను. నువ్వు చేసే ఈ పనులను బట్టి నువ్వు బ్రాహ్మణుడివి కావు, క్షత్రియుడివి కావు అని తెలుస్తోంది. నువ్వు ఒక నీచ జాతికి చెందిన శూద్రుడవని తెలుస్తోంది. శ్రీకృష్ణుడు అర్జునుడు లేరు కాబట్టి నన్ను ఎవరూ ఏమీ చేయలేరు అని అనుకుంటున్నావేమో. ఆ ధైర్యంతోనే నువ్వు ఈ గోవుని ఎద్దుని కొడుతున్నావు. ఓ అధముడా, నువ్వు చేసిన ఈ అధర్మానికి నువ్వు వధింప యోగ్యుడవు. ఇలా అని ఆ రాజు ఆ వృషభాన్ని చూసి, నువ్వు ఎవరివి? నీ మూడు కాళ్ళు ఎలా విరిగిపోయాయి? ఏ కారణం చేత ఒక కాలితోనే నడుస్తున్నావు? నువ్వు ఎద్దు రూపంలో ఉన్న దేవతవా? నీ పరిస్థితి చూసి నేను చాలా దుఃఖపడుతున్నాను. పాండవుల భుజదండాల అండలో ఉన్న ఈ భూతలం మీద నీ కళ్ళలోంచి అశ్రుధారలు స్రవిస్తున్నాయి. ఓ సురభినందన, నువ్వు కూడా ఈ మూఢుడి వల్ల భయపడాల్సిన అవసరం లేదు. ఓ గోమాత, నువ్వు కూడా ఏడుపు ఆపు. దుష్టులను దండించే నేను ఉండగా నీకు భయం లేదు. నీకు మంచి చేస్తాను. ఓ సాధ్వి, ఏ రాజు రాజ్యంలో దుష్టులను ప్రజలని బాధిస్తాడో అటువంటి మదాంధుడైన రాజు యొక్క కాంతి, ఆయువు, వైభవం అన్నీ శీఘ్రంగా నష్టమైపోతాయి. అందువల్ల ఈ నీచుడు, దురాచారి మరియు జీవహింసకుడు అయినటువంటి దుష్టుణ్ణి ఇప్పుడే యమపురికి పంపుతాను. ఓ సౌరభేయమా, నీ నాలుగు కాళ్లలో మూడింటిని ఎవడు విరిచేశాడు? నిన్ను విరూపిని చేసిన వాడిని చూపించు, వాడికి కఠినమైన దండన విధిస్తాను. ఈ మాటలు విని ధర్మం ఇలా అంది. ఓ శ్రేష్ఠ పురుషుడా, మేము క్లేశంతో ఉన్న ఈ పురుషుణ్ణి ఎరుగము. ఎందుకంటే అనేక శాస్త్రాలలో అనేక విభేదాలు ఉన్నాయి. దీనివల్ల నా మెదడు పనిచేయటం లేదు. ఆత్మకి సుఖం ఇచ్చేది ఆత్మే అని కొందరు యోగులు అంటారు. కానీ నాస్తికులు ఇది నమ్మరు. కొందరు దేవుడి వల్ల సుఖదుఖాలు కలుగుతాయని నమ్ముతారు. కానీ నాస్తికులు ఇది నమ్మరు. కొందరు కర్మలని నమ్ముతారు. కొందరు తమ స్వభావం వల్లనే సుఖదుఖాలు కలుగుతాయని అనుకుంటారు. ఓ రాజర్షి, ఎవరైతే మనసుకి వాక్కుకి అందడో, ఎవరి గురించి తర్కించడం కూడా అసంభవమో మరియు ఎవరి గురించి విశ్లేషించడం కుదరదో అటువంటి పరమేశ్వరుడి వల్లనే సుఖదుఖాలు కలుగుతాయి. అందుకని సుఖదుఖాలు ఇచ్చేవారెవరో మీ నిశితమైన బుద్ధితో తెలుసుకోండి. ఓ శౌనకాది మునులారా, ఇలా ధర్మం రూపంలో ఉన్న వృషభం చెప్పిన మాటలు విన్నాక పరీక్షితులోని విషాదం క్రమంగా దూరం అవసాగింది.
ఆ రాజు సావధానంగా, ధర్మజ్ఞ, వృషభ రూపంలో ఉన్న ధర్మదేవతలా ఉన్నావు. నువ్వు ధర్మం గురించే చర్చిస్తున్నావు. ఎందుకంటే ఎక్కడికి అధర్మం వెళుతుందో అక్కడికి దానిని సూచించేవాడు కూడా వెళ్తాడు. అందుకని నువ్వు అధర్మం ఉన్న కలియుగం మాట కూడా చెప్పలేదు. అలా చెబితే నీకు కూడా పాపం వస్తుందని. ఓ ధర్మమా, తపము, శౌచము, దయ ఇంకా సత్యం అనే నాలుగు నీ పాదాలు. వీటిలో తపము, శౌచము మరియు దయ అనే నీ మూడు కాళ్ళని గర్వం, స్త్రీలోలత్వం మరియు మదం అనే మూడు గుణాలు విరిచివేశాయి. ఇప్పుడు నీకు కేవలం సత్యం అనే పేరుగల పాదం మాత్రమే మిగిలి ఉంది. దీనితోటే నువ్వు నీ కర్మలని నిర్వహిస్తున్నావు. కానీ ఈ నాలుగో పాదాన్ని కూడా అబద్ధాలతో నిండి ఉన్న కలియుగం విరిచివేయాలని చూస్తోంది. ఎవరి భారాన్ని అయితే ఆ శ్రీకృష్ణుడు తగ్గించి వేశాడో ఆ పృథ్వీ ఇప్పుడు గోరూపాన్ని ధరించి ఒక అభాగిని స్త్రీలాగా భగవంతుడి వియోగంతో కళ్ళలో అశ్రువులు నింపుకొని ఏడుస్తోంది. అంతేకాకుండా ఈమె దీన స్థితికి ఇంకొక కారణం పాపాత్ములు రాజువేషంలో ఈ కలియుగంలో ఆమెను ఏలుకోవటమే. మహారథుడైన పరీక్షిత్ మహారాజు ధర్మం యొక్క పృథ్వీ యొక్క గోడు విని అధర్మానికి మూల కారణమైన కలిని చంపడానికి తన సాటి లేని ఖడ్గాన్ని ఎత్తాడు. అప్పుడు ఆ కలి తన రాజలక్షణాలను తగి త్యజించి తనని ఖండించడానికి వస్తున్న పరీక్షిత్తు మహారాజు చరణాలని శరణు వేడాడు. శరణాగతులను కాపాడే ఆ మహారాజు తన కాళ్ల మీద పడ్డ కలికి శరణం ఇచ్చి ప్రాణదానం చేసి, నువ్వు నన్ను శరణు కోరావు కాబట్టి ఇప్పుడు నీకు ఏ భయమూ లేదు. అయినా నువ్వు అధర్మానికి మిత్రుడివి, అందుకని నా రాజ్యాన్ని తక్షణమే వదిలిపో. ఏ దేశంలో అయితే నువ్వు నివసిస్తావో అక్కడ లోభం, అబద్ధం, దొంగతనం, స్వధర్మాన్ని త్యజించడం, చెడ్డతనం, పాపం, మాయ, అలక్ష్మి, కలహం మరియు అహంకారం లాంటి నీ అనుయాయ వర్గం ఉంటుంది. ఇది బ్రహ్మవర్త దేశం. ఇక్కడ నీకు ఏమీ పని లేదు. ఇక్కడ సత్యం ఇంకా ధర్మం మాత్రమే ఉంటాయి. అంతేకాకుండా ఈ రాజ్యంలో మహర్షులు, మునులు యజ్ఞరూపధారి అయిన భగవంతుణ్ణి కొలుస్తారు అని అన్నాడు. ఈ కఠోరమైన మాటలు విని కలి వణికిపోతూ తనని చంపడానికి ఖడ్గం ఎత్తిన రాజును చూసి తన ప్రాణాలు తీయడానికి వచ్చిన యమధర్మరాజులా ఉన్న ఆయనతో, ఓ సార్వభౌమ, నువ్వు ఈ సమస్త భూమండలానికి పాలకుడవు. మరి నన్ను మీ రాజ్యంలోంచి వెళ్ళిపోమంటున్నావు. ఏ భూభాగం నీ రాజ్యం కాదు? నువ్వు నాకు ఒక స్థానాన్ని చూపిస్తే నేను అక్కడ నా సమయాన్ని గడుపుతాను, నీ ఆజ్ఞను పాలిస్తాను.
అన్నాడు. కలి యొక్క ఈ ప్రార్థన విన్నాక పరీక్షిత్తుకి అతని మీద దయ కలిగి, నువ్వు మత్తు పానీయాలు అమ్మే చోట, వేశ్యల ఇళ్లల్లో, జూదశాలల్లో, ఇంకా కసాయి ఇళ్లల్లో, అంటే ఈ నాలుగు స్థానాల్లోనూ నివాసం చెయ్యి అని పలికాడు. అది విని మళ్ళీ కలి, మహారాజా, నా కుటుంబం చాలా పెద్దది, నువ్విచ్చిన చోట్లేమో నాలుగే, ఈ నాలుగు స్థానాల్లో నా జీవితం గడపడం అనితర సాధ్యం అని ప్రాధేయపడ్డాడు. అతడి ప్రార్థన విని పరీక్షిత్తు, సరే అయితే నీకు సువర్ణం అనే ఐదో స్థానాన్ని ఇస్తున్నాను. దీనితో పాటే మిథ్య, మదం, కామం, గర్వం, కలహం అనే ఐదు స్థానాలు కూడా నీ స్థానాలు అవుతాయి, వెళ్ళు అన్నాడు. అధర్మం యొక్క మిత్రుడైన కలి మహారాజు ఆజ్ఞానుసారం ఆయా స్థానాల్లో నివసించసాగాడు. ఎవరైతే ఈ కలియుగంలో తమ వైభవాన్ని నిలబెట్టుకోవాలనుకుంటారో పైన చెప్పిన ఐదు అధర్మక్షేత్రాల్ని త్యజించాలి. అలాగే కపట వేషధారుల్ని అనుసరించకూడదు. అలా చేస్తే జీవితం నాశనం అవుతుంది. ఈ విధంగా పరీక్షిత్ మహారాజు కలికి దండన దండన విధించి విరిగిన తాపం, శౌచం ఇంకా దయ అనే మూడు కాళ్ళని వృషభానికి అనుగ్రహించాడు. అలాగే పృథ్వీకి కూడా సంతోషాన్ని ఇచ్చాడు. దీని అర్థం ఏమిటంటే పరీక్షిత్ మహారాజు అప్పుడు తన రాజ్యంలో తపము, శౌచము మరియు దయల ప్రవృత్తితో అంతటా ఔన్నత్యాన్ని సాధించి ఏకఛత్రాధిపత్యంగా ఈ భూమిని పరిపాలింపసాగాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది పదిహేడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని పద్దెనిమిదవ అధ్యాయం పరీక్షిత్తు వేటకు వెళ్ళుట, అలసిపోయి మరణించిన పాముని శమీక ఋషి మెడలో వేయుట, శృంగి ఋషి వలన శాపము పొందుట విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.